నారదుడు కృష్ణుడు రెండు చెంపల మీద కొట్టాడని మీకు తెలుసా? ఒక ఊర్లో ఒక వృద్ధురాలు ఉండేది. రోజు ఏదైనా పని చేసే సమయంలో కృష్ణార్పణం అని చెప్పి ఆ పని చేస్తుంది. చెత్త పడేసేటప్పుడు కూడా కృష్ణార్పణం అని చెప్పి చెత్త పడేస్తుంది. ఒకరోజు చెత్త పడేసే సమయంలో కృష్ణార్పణం అంటూ వేసేటప్పుడు నారదముని ఇది విని చెంప మీద కొట్టి కోపంగా, అసలు ఏం చేస్తున్నావు నువ్వు, కృష్ణుడికి చెత్త అర్పిస్తున్నావా అని అనగా ఆ నొప్పి భరించలేక కృష్ణార్పణం అని అంటుంది. ఇది విని ఇంకా కోపంతో ఇంకొక చెంప మీద గట్టిగా కొడతాడు. అప్పుడు కూడా కృష్ణార్పణం అని అంటుంది. ఇంకా కోపంతో అక్కడి నుండి కృష్ణుడి దగ్గరికి వెళ్ళగా అక్కడ కృష్ణుడు రెండు చెంపలు కదిగిపోయి రెండు చేతులు పెట్టుకొని ఏడుస్తూ ఉంటాడు. స్వామి, మీ చెంపలకి ఏమైంది, ఎవరు కొట్టారు మిమ్మల్ని అని అడగగా, నారద నువ్వే నా చెంపలు వాయించి మళ్ళీ నువ్వే అడుగుతున్నావా అని అనగా నారదు తడబడుతూ నేను ఎందుకు మిమ్మల్ని కొడతాను స్వామి అని అంటాడు. కృష్ణుడు నవ్వుతూ నువ్వే ఆమెని కొట్టావు కదా, అప్పుడు ఆమె ప్రేమతో కృష్ణార్పణం అని చెప్పింది, అందుకే నేను అవి స్వీకరించాను నారద. కాబట్టి నా భక్తులు ప్రేమతో ఏమిచ్చినా నేను స్వీకరిస్తాను, అవి భోజనమైన ప్రేమైన చెత్తైనా ఇంకేదైనా అని కృష్ణుడు అంటాడు. కృష్ణుడు అంటే మీకు ఇష్టం ఉంటే జై కృష్ణ అని కామెంట్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.